Many people are enthusiastic about the Christmas season.
చాలామంది రాబోయే క్రిస్మస్ దినాల కొరకు ఎంతో ఉత్సాహంతో ఉంటా ఉన్నారు.
They have already engaged in the Christmas performances.
వారు ఇదివరకే ఆ యొక్క క్రిస్మస్ కార్యక్రమాలను ఆరంభించి కూడా ఉన్నారు.
Many people, they are thinking of about uh, skits, dramas, songs, and so on.
చాలామంది స్కిట్ల గురించి, డ్రామాల గురించి, పాటల గురించి ముందే తలస్తూ ఉంటారు.
And some people making stars and decorations.
కొంతమంది ఆ యొక్క నక్షత్రం పెట్టాలి లేదా ఇల్లంతా డెకరేషన్స్ చేయాలి అనే దాంతో వారు నింపబడతా ఉన్నారు.
Uh, but let's know what spirit we must have before going into Christmas.
కానీ నిజంగా క్రిస్మస్లోనికి వెళ్ళకముందు మనం ఎలాంటి ఆత్మ కలిగి ఉండాలో చూద్దాము.
We must have the fear of God.
మనకు దేవుని భయం ఉండాలి.
People, they do not have the fear of God,
ప్రజలు దేవుని ఎడల భయం కలిగి ఉండరు.
but they have many, many things in their minds.
కానీ వారు ఎన్నో విషయాల గురించి మనసులో ఆలోచించుకుంటూ ఉంటారు.
Christmas means eating,
Christmas అంటే తినడము,
some people drinking,
కొంతమంది అయితే త్రాగడము,
Christmas cakes,
ఆ యొక్క క్రిస్మస్ కేక్లు,
Christmas cookies.
పిండి వంటలు చేసుకోవడము.
Let us turn to the Word of God, Psalm thirty-three,
కీర్తన ముప్పై మూడు చూద్దాము.
verse eighteen.
పద్దెనిమిదవ వచనము, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది.
The eyes of the Lord are upon them that fear Him.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీద ఉన్నది.
We must know that the eyes of the Lord must be upon us.
కావున మనము దేవుని యొక్క దృష్టి మన మీద ఉండాలి అనేది ఉంటుంది అనేది గ్రహించాలి.
Verse nineteen.
పంతొమ్మిదవ వచనంలో యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది.
Yeah. And upon them who wait for grace of God.
ఎవరైతే ఆయన కృప కొరకు కనిపెడతారో వారి మీద ఆయన దృష్టి ఉంటుంది.
Some of us, we are trying to bring someone to the Lord.
మనలో కొంతమంది ఎవరో ఒకరిని కొంత దేవుని సన్నిధికి నడిపించాలి అని ఆశతో ఉంటారు.
We are speaking to people
వారితో మాట్లాడడము, వారికి సువార్త చెప్పడము,
and giving them gospel. And we tell them, accept the Lord and be delivered from their sinful life.
వారి యొక్క పాపపు జీవితం నుంచి విడుదల పొందాలి, రక్షణ పొందాలి అని వారితో చెప్తూ ఉంటాము.
You must tell them why Jesus came.
వారికి యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు అనేది చెప్పాలి.
That means They must be delivered from this. Why Jesus came into this world? He came to save us from sinful life.
యేసుక్రీస్తు ఎందుకొరకై ఈ లోకంలోనికి వచ్చారు? మనల్ని పాపపు జీవితం నుంచి విడుదలనివ్వడానికి, రక్షించడానికి వచ్చి ఉన్నారు అని చెప్పాలి.
Many people, Christians, they are filled with dead works,
చాలామంది క్రైస్తవులు ఎన్నో నిర్జీవ క్రియలతో నింపబడి ఉన్నారు.
making stars and attending to decorations, cake cutting, all these things are dead works.
ఆయా నక్షత్రాలు నక్షత్రాలు చేయడము, ఆ యొక్క కేక్లను చేయడము లేదా అలంకరించుకోవడము, ఇవన్నీ కూడా ఆ నిర్జీవ క్రియలే.
Some people, they do this candle service.
కొంతమంది క్యాండిల్ సర్వీస్ అని చేస్తూ ఉంటారు.
They say, Jesus is light of the world.
వారంటారు అది చేస్తూ, ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకంనకు వెలుగు కదా అని.
But there is no fear of God in them.
కానీ వారిలో దేవుని భయం ఏమీ ఉండదు.
When some people even, they are preparing to dance on the platform.
కొంతమంది ఆ యొక్క స్టేజ్ మీద డాన్సులు వేయడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు.
Some churches, young men and young women also, they give dance performance.
కొన్ని చోట్లయితే యవనులు యవనురాండ్రు కలిసి ఆ యొక్క డాన్స్లు ఆ స్టేజ్ మీద చేయడం అనేది ఉంటుంది.
They cannot receive any blessing.
కానీ వారు ఎలాంటి ఆశీర్వాదం పొందుకోరు.
They are not expecting to receive grace from the Lord.
వారు దేవుని నుంచి కృప పొందుకోవాలి అని వారు ఏమి ఆశించరు కూడా.
Hebrews ninth chapter and verse fourteen.
హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
Jesus will purge your conscience
యేసుక్రీస్తు మీ మనస్సాక్షిని శుద్ధీకరిస్తాడు.
and He will deliver you from the dead works.
ఆయన నిర్జీవ క్రియల నుంచి కూడా విడుదలనిస్తారు.
I used to engage in many dead works.
నేను కూడా ఎన్నో నిర్జీవ క్రియల్లో ఉండేవాడను.
Christmas, Christmas means going for carols
Christmas అంటే క్యారల్స్కి వెళ్ళడము అనుకొని
all through the night, going, singing, going on the street, this place and that place,
రాత్రంతా కూడా పాటలు పాడుతూ ఈ స్థలము నుంచి ఇంకో స్థలంనకు అలా తిరుగుతూ ఉండేవారము.
visiting Christian houses.
క్రైస్తవులైన వారి గృహాలను విజిట్ చేయడము,
They give us tea and snacks
వారేమో అక్కడ టీ కానీ లేదా ఇతర ఆహార వస్తువులు ఇచ్చేవారు.
all through the night, all through the night, shouting, Happy Christmas, Happy Christmas.
రా రాత్రులు రాత్రంతా కూడా హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అంటూ అరుచుకుంటూ అరుచుకుంటూ అలా వెళ్ళే వాళ్ళము.
We think we are enjoying a lot.
మేము ఎంతో ఆనందిస్తున్నాము అని అనుకునేవాడము.
We used to do many heinous things during those times.
మేము ఆ సమయాల్లో ఎన్నో అసహ్యమైన కార్యములను చేస్తూ ఉండేవాళ్ళము.
But that is not engaging in Christmas.
కానీ అది నిజంగా క్రిస్మస్లో ఉండడం అనేది కాదు.
I was not delivered from sin.
నేను పాపం నుంచి విడుదల పొందలేదు.
With all sinful heart,
నా యొక్క పాపపు హృదయంతో
we used to shout, sing, and enjoying.
మేమందరము ఎంతో పాడుతూ అరుస్తూ ఎంతో సంతోషంతో ఉండేవారము.
But that's not at all celebrating Christmas.
కానీ అది ఎంత మాత్రము కూడా క్రిస్మస్ని జరుపుకోవడము కాదు.
What we see in the book of Titus, second chapter
తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము.
and verse eleven. The grace of God that bringeth salvation has appeared to all men.
ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై.
The grace of God appearing to all men.
దేవుని కృప అనేది అందరు మనుషులకు కనబరచబడడం, అది అది నిజమైన సువార్త.
That is good news. So the effect of that good news was not in me.
ఆ యొక్క శుభవార్త యొక్క ప్రభావం అనేది నాలో లేదు.
And let us see twelfth verse.
పన్నెండవ వచనము.
Teaching us denying ungodliness and worldly lusts, we should live soberly, righteously, and godly.
మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించు.
We must deny all ungodliness
మనము సమస్తమైనటువంటి భక్తిహీనమైనటువంటి విషయాలను
and, and worldly, worldly lusts. We should live soberly
మనము స్వస్థ బుద్ధితో జీవించాలి, వాటన్నిటిని విసర్జించి
and right, we should live righteously and godly.
మనము నీతితో భక్తితో బ్రతికి ఉండాలి.
We must look for the blessed hope and the glorious appearing of our Savior, Jesus Christ. Nirikshan.
మనము శుభప్రదమైన నిరీక్షణతో ఎదురు చూడాలి రక్షకుని కొరకు.
Yeah. We must look for the appearing of the Lord Jesus Christ.
మనము యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూడాలి.